గుంటూరు జిల్లా చేబ్రోలు మండలంలోని వడ్లమూడి గ్రామంలోని వెంకటేశ్వరరావు గారి మొక్కజొన్న తోటలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇది ఇప్పటికీ వేసిది 53 రోజులు అవుతుంది అని చెప్తున్నారు వెంకటేశ్వర గారు. దీంట్లో మొత్తం nano gold, ధరణి శుద్ధి ఈ రెండింటినే వాడుతున్నాను. గత ఏడాది వాళ్ళ బంధువులు వాడిన దాన్ని చూసి ఆ ఏడాది వాళ్ళకి మంచి దిగుబడి వచ్చింది. దాన్ని చూసి ఈ ఏడాది నేను కూడా వాడుతున్నాను. నాకైతే చాలా సంతృప్తిగా ఉంది దీన్ని వాడటం వల్ల. ఇప్పటికే ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది ఇప్పటికే నా భుజాల దాకా వచ్చింది ఈ మొక్క. ఇంకొక వారం ఆగితే దీంట్లో ఒక మనిషి వెళ్తే కనపడడు, అంత హైట్ వస్తుంది, ఇది అంత బాగా పెరిగింది, అంత హైట్ పెరుగుతుంది అని చెప్తున్నారు. ఆయన ఏ విధంగా ఎటువంటి మోతాదులో ఆయన nano gold వాడారు, ధరణి శుద్ధి వాడారు అనే ఒక విషయాన్ని ఆయన ఒకసారి వెంకటేశ్వర గారిని అడుగుదాం. సార్ వెంకటేశ్వర గారు, ఈ పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
53 రోజులైందండి వాళ్ళకి.
అంటే ఏ విత్తనం వాడారండి దీనికి?
దీనికి మామూలుగా కాంప్లెక్స్ వాడాము.
కాదు, విత్తనం ఏ విత్తనం ఇది?
ఇది పైనీరు, ఒక ఎకరం పైనీరు,
రకం ఒక పైనీరు.
ఒక ఎకరం సిరి, 2 ఎకరాలు 2 విత్తనాలు.
అంటే ఇప్పుడు ఇది వేసిన దగ్గర నుంచి మీరు ధరణి శుద్ధి nano గోల్డే వాడుతున్నారా? ఈ nano gold మీరు ఏ విధంగా పిచికారీ చేస్తున్నారు?
వాటర్తో పిచికారీ చేసామండి.
అంటే ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున కొడుతున్నారా?
ఒక ఎకరానికి 1 లీటరు.
మొత్తం ఎన్ని ఎకరాలు వేస్తారండి?
ఇది 2 ఎకరాలండి.
2 ఎకరాలు. అంటే 2 ఎకరాలకి 2 లీటర్ల nano గోల్డ్ని మీరు పిచికారీ చేస్తున్నారు.
2 వాడా పిచికారీ చేసాం.
ఎన్ని రోజులకు ఒకసారి చేస్తూ ఉంటారు?
15 రోజులకు ఒకసారి చేస్తాం.
15 రోజులకు ఒకసారి. అంటే ఇప్పుడు 3 డోసులు ఇచ్చారు, 3 సార్లు ఇచ్చారు.
3 సార్లు చేసాం.
ఇంకా ఎన్ని రోజులు పంట అండి ఇది?
ఇది ఇంకా 3 సార్లు ఇవ్వాలండి.
ఇంకా 3 సార్లు ఇవ్వాలి. 3 సార్లు దీన్నే ఇస్తారు. అంటే అంటే మీరు పోయిన ఏడాది మీరు
అదే మామూలు ఎకరానికి వచ్చి నీళ్ళు అదే మందేసే స్ప్రే ట్యాంకీని మొన్నటిదాకా 6 ట్యాంకీలు వాడాం. మొట్టమొదట 6 వాడాం, తర్వాత 8 ట్యాంకీలు వాడాం. ఇప్పుడు 10 వాడతాం రేపు.
అంటే మొక్క సైజు పెరిగిన కొందికి మీరు మోతాదు పెంచుతూ ఉన్నారు.
ఇప్పుడు రేపు వేస్తున్నాము, 10 ట్యాంకీలు కొడతాం.
10 ట్యాంకులు కొడతారు.
20 లీటర్ల ట్యాంకీలు 10.
అంటే 20 లీటర్ల ట్యాంకీలు 10 అంటే ఒక ఎకరానికి 1 లీటరు అదే మోతాదులో వాడుతున్నారు.
మందు అదే మందు అదే నీళ్ళు 100
అదే మోతాదులో 1 లీటర్ ఎకరానికి 1 లీటర్ మోతాదు. అంటే 5 ట్యాంకులు వాడినా కూడా 1 లీటరే మీరు పిచికారీ చేశారు.
లీటర్
10 ట్యాంకులు వాడినా లీటర్ పిచికారీ చేద్దామని అనుకుంటున్నారు.
పిచికారీ అనుకుంటున్నాం.
ఓకే. అంటే ఇది అసలు మీకు ఈ వాడమని ఎవరైనా సలహా ఇచ్చారా లేకపోతే మీరు ఎలా?
మా మా అబ్బాయి మా మేనల్లుడే వాడుతున్నాడు, తెస్తున్నాడండి. అంతకుముందు మా బావమరిది పోయిన సంవత్సరం వాడాడు. వాడితే ఆయన బాగా ఉంది ఇది వాడండి అన్నాడు. ఈ ఏడు నేను కూడా తీసుకొని వాడామండి. ఇప్పుడు బాగానే ఉంది పైరు, ఇప్పుడు దాకా బాగానే ఉంది. రేపు కండి వచ్చినా చూడాలి.
అంటే పోయిన ఏడాది దానికి దిగుబడి మీకు అంటే పోయిన ఏడాది కూడా మీరు జొన్న పంట వేసారా?
మొక్కజొన్న మేము 10 మొక్కజొన్న వచ్చింది కానీ ఇది 10వ సంవత్సరం.
మొక్కజొన్న వేసారు. ఇది 10వ సంవత్సరం. అంటే పోయిన ఏడాది మీరు వేసిన మొక్కజొన్న పంటకి మీ మేనల్లుడు వేసిన మొక్కజొన్న పంటకి తేడా ఉందా? ఆయనకి ఎక్కువ దిగుబడి వచ్చింది అంటున్నారు.
కొంచెం ఆయన ఎన్ని వచ్చినాయో నేను అడగలేదు కానండి. మాది పోయిన అంత ముందు సంవత్సరం మీద పోయిన సంవత్సరం తగ్గింది.
తగ్గింది. మీకన్నా మీ మేనల్లుడి మటుకు ఎక్కువ వచ్చింది దిగుబడి పోయిన ఏడాది.
పోయిన ఆడికి ఇదే వాడాడు.
పోయిన ఏడాది ఆయన ఇదే వాడారు. ఆయన చూసి మీరు ఇది వాడుతున్నారు ఈ ఏడాది.
అవును సార్.
అంటే ఒక్క మొక్కజొన్నకే వాడారండి మీరు? ఇంకా వరికి ఏమన్నా?
మేము ఒక మొక్కజొన్నకే వాడాము.
మీ మేనల్లుడు
వాళ్ళు వరికి కూడా వాడి ఉంటారండి, నేను అడగలేదు.
ఓకే వాడారు, వరికి కూడా వాడారు.
వరికి కూడా వాడాడు. వరికి కూడా వాడాడు.
సార్, ఇప్పుడు మీరు పంట బాగా వస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మొక్క ఉంది, దీనికి ఒక్కొక్క గడకి ఎన్ని కంకులు వస్తాయి?
ఈ కండికి రావటం 2 బెళ్ళు వస్తాయండి. 2 బెళ్ళు వస్తే 2 బెళ్ళు పెద్ద కండి రాదు. ఒక బెండే వచ్చింది, ఒక బెండు మధ్యలో ఆగిపోతుంది.
ఎందువల్లండి?
బలం చాలకను మరి అది పోషక పదార్థం
అంటే సాధారణంగా దాని తత్వం అది, లేదంటే ఎలా?
దాని తత్వమే కానీ బలం చాలక కానీ ఏంటంటే రావట్లేదు కాబట్టి మామూలు రాకపోతే ఇప్పుడు గనివమ్మడి కండె దంటుకు వస్తుందిగా. 2 కండెలు గనివమ్మడి దంటుకు బలంగా వస్తున్నాయి.
ఓకే,
చేలో దానికి బలం చాలకనే ఆగిపోతుంది.
అంటే మధ్యలో ఉన్నదానికి బలం చాలదంటారు
చాలక ఆగిపోతుందని నా ఉద్దేశం.
మీ ఉద్దేశం. అంటే ఎప్పుడు అంతేనా? మీ అంటే 10 ఏళ్ల నుంచి మీరు ఈ పంట వేస్తా ఉన్నారు, మీరు ఎప్పుడు అంతే ఉంటుందా లేదంటే?
ఎప్పుడూ కూడా అంతే ఉంటుంది. కాలకట్టమ్మటి గెనాలమ్మటి దడసరమైన కర్రకి 2 కండెలు వస్తున్నాయి. బాగా సమానంగా రావు. ఒకటి బారు ఒకటి కురస వచ్చింది.
ఒకటి బారు వస్తుంది, ఒకటి కొరస వస్తుంది.
కురస వచ్చింది,
బారుగా ఉన్నది మటుకు మీకు మీరు గింజ బాగా వస్తుంది.
గింజ బాగా వస్తుంది.
అంటే రెండో కంటే మరి పనిచేస్తుందండి కొంత?
రెండు దాంట్లో కొద్దిగా దానికంటే ఒక 3 అంగుళాలు తక్కువగా ఉంటుంది.
సైజు తక్కువ ఉంటుంది, కాకపోతే మనకు ఉపయోగపడుతుంది.
గింజ మామూలుగా బాగానే ఉంటుంది.
అదే మధ్యలో ఉన్నదానికి రాదు, అసలు రాదు,
రాదు, అస్సలు రాదు. ఆగిపోద్ది బెండు మూలానే ఆగిపోద్ది, బెండులోనే.
బెండ్లోనే ఆగిపోతుంది. ఇప్పుడు ఈ 2 ఎకరాల పంటలో మీకు మొత్తం మీద దిగుబడి ఎంత వస్తుందని ఆశిస్తున్నారు
ఇప్పుడు 7 కింటా ఎకరానికి ఒక 50 కింటాలు అవుద్దని గట్టిగా అనుకుంటున్నామండి.
ఎకరానికి?
ఎకరానికి సాధారణంగా రావట్లేదు.
సాధారణంగా అంతే వస్తుందా లేదంటే?
ఏడు ఉండ పైరుని ఇప్పుడు వాతావరణం చూసి 50 కింటాలు గట్టిగా రావాలని మా కుర్ర.
పోయిన ఏడాది ఎంత వచ్చిందండి?
పోయిన ఏడాది 34 కింటాలు వచ్చింది.
కానీ ఈ ఏడాది 55 నుంచి 50 నుంచి 55 వరకు వస్తాయని మీరు ఆశిస్తున్నారు.
ఏడు 50 గట్టిగా వస్తుందని అది
అంటే అది ధరణి శుద్ధి వాడటం, nano gold వాడటం వల్ల మీకు ఈ పైరు బాగుంది, అదే పైరు దిగుబడి కూడా బాగా వస్తుందని మీరు అనుకుంటున్నారు పూర్తిగా.
పైరు బాగుంది, బాగా వస్తుంది.
ఆ నమ్మకం మీకుంది.
అది ఆ నమ్మకం ఉంది. పైరును కూడా అట్లాగే మాకు ధైర్యం ఉంది, పైరు బాగుంది, వచ్చిద్ది కండి అనేది
కానీ తప్పకుండా వస్తుంది, 50 క్వింటాలు తప్పకుండా మీకు వస్తాయి అనేది.
వస్తుంది.
చూసారుగా, ఇప్పటికే నాకన్నా కూడా ఇంకొంచెం హైట్లో ఈ మొక్క సైజు పెరిగింది. ఈ యొక్క మొక్క యొక్క వయసు 53 రోజులు, అంటే దీని పంట కాలం మొత్తం 90 రోజులు. కానీ 53 రోజులకే ఈ పంట ఇంత హైట్లో వచ్చింది. రైతు వెంకటేశ్వర గారు చెప్తున్నారు, ఇప్పటికే ఇంత హైట్ ఉంది, నా పంట పూర్తయ్యే సమయానికి దీంట్లోకి వెళ్ళిన మనుషులు ఎవరూ కూడా కనపడరు. కంకి కూడా మూర పైన అంటే దగ్గర దగ్గర 3.5 సైజు వచ్చే అవకాశం ఉంది, తప్పకుండా వస్తుంది. దీని ఫలితం అంతా కూడా, దాని రావడానికి గల కారణం అంతా కూడా మేము వాడిన nano gold ధరణి శుద్ధి అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు.